ఇక దేవ మిథున అని పిలవగానే చాలా సంతోషంగా హ్యాపీగా మిథున పరిగెత్తుకుంటూ దేవా ముందుకు వెళ్ళి నిలబడుతుంది. దేవా చాలా సంతోషంగా, నేను చెప్పాలనుకున్న నా మనసులో మాటల్ని నీ ముందు ఉంచుతున్నాను అని అనగానే మిథున చాలా సంతోషపడుతూ వినటానికి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య త్రిపుర ఇద్దరు మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అంతలో ఆదిత్య పురమాయించిన షూటర్ ఆదిత్యని షూట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక మిథున ముందు దేవా నేను నిన్ను అని అంటూ తన మనసులోని మాటలు చెప్పడానికి మిథున ముందు కింద కూర్చోగానే ఇక షూటర్ షూట్ చేయడంతో సరాసరి ఆ బుల్లెట్ వచ్చి మిథున గుండెలోకి దూసుకుపోతుంది. దాంతో మిథున అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. దేవా కూడా షాక్ అయిపోతూ మిథునా అని పెద్దగా అరుస్తూ పడిపోయిన మిథున దగ్గర కూర్చొని పైకి లేపి ఏడుస్తూ ఉంటాడు.